Hello guys, welcome back to Culture Station Telugu. నేను ముందే మన ఆడియన్స్ ఒక వార్నింగ్ ఇస్తున్నా. ఈ వీడియోలో నేను రెగ్యులర్ వీడియోలకు మించి నిక్కచ్చిగా కొన్ని విషయాలు మాట్లాడదాము అని ఫిక్స్ అయినాను. ఈ వీడియోలో అమెరికాలో ఉంటున్న ఇండియన్స్ కి సంబంధించి కులం టాపిక్ వస్తుంది, మతం టాపిక్ వస్తుంది, ఇంకా చాలా అన్కంఫర్టబుల్ విషయాలు వస్తాయి. సో మీకు ఈ విషయాలు వినడం ఇష్టం లేకపోతే ఈ వీడియో ఇక్కడతోనే ఆపేయండి. అండ్ నేను మీకు ముందుగానే అపాలజైజ్ చేస్తున్నా, ఈ టాపిక్లు మనం డే వన్ నుంచి అవాయిడ్ చేస్తూనే వస్తున్నాం. కానీ ఈ రోజు కూడా ఈ విషయాలు డిస్కస్ చేయకపోతే కరెక్ట్ కాదనిపించింది, అందుకని కంపల్షన్ లో ఈ టాపిక్స్ ఇట్లా మాట్లాడాల్సి వస్తుంది. సో అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నా. అగైన్ ఇష్టం లేని వాళ్ళు ఈ వీడియోని ఇక్కడతోనే ఆపేయండి please. So thank you. So human rights పేరు మీద ప్రపంచాలని శాసిస్తున్న అమెరికాలో హ్యూమన్ రైట్స్ అనేవి ఈ రోజు కనుమరుగైపోయినాయి. వర్గాలను ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, మతాల పేరు మీద కొట్లాటలు అవుతున్నాయి. మళ్ళీ ఈ జరుగుతున్న విషయాలన్నిటినీ అక్కడి మేధావులు అండ్ మీడియా కవరప్ చేస్తున్నాయి, ఏవో ఏవో కారణాలు చెప్తున్నాయి వీటికి. సో ఏమైతున్నది అమెరికాలో, అండ్ ఇంకా ముఖ్యంగా వీటి వల్ల అక్కడ అమెరికాలో ఉంటున్న భారతీయులు ఏ విధంగా ఎఫెక్ట్ అవుతున్నారు, ఎఫెక్ట్ కాబోతున్నారు, దీంట్లో భారతీయుల తప్పేమన్నుందా, సో ఒకవేళ తప్పులుంటే అవేంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో ఎస్, బట్ ముందుగా కొంచెం అమెరికా గురించి ఒక కాంటెక్స్ట్. అమెరికాలో మెల్లగా సమ్మర్ స్టార్ట్ అవుతున్నది. అండ్ ప్రతి సమ్మర్ ఏమైతుంది అమెరికాలో? అమెరికా తగలబడుతుంది. సో కాల్డ్ ప్రొటెస్ట్లు, లూటింగ్, వ్యాండలిజం, అల్లర్లు, రయట్స్, టోటల్ కేయాస్. సో ప్రతి సమ్మర్ లో వైలెన్స్ పెరుగుతుంది అమెరికాలో. ఎందుకు? స్కూల్స్ బంద్ ఉంటాయి కాబట్టి, పీపుల్ ఖాళీగా బోర్ కొట్టుంటారు కాబట్టి, వేడి వల్ల జనాల దమాకులు పనిచేయడం బంద్ చేస్తాయి కాబట్టి. ఇవన్నీ ప్రతి దేశంలో ఉంటాయి కదా, మరి అమెరికాలోనే వైలెన్స్ ఎందుకు అవుతుంది అని అడిగితే అది అమెరికాలో ఉన్న కొన్ని యూనిక్ కండిషన్స్ వల్ల. ఈ విషయం పైన మీకు ఒక బేసిక్ అండర్స్టాండింగ్ రావాలి అంటే do the right thing అనే ఒక మూవీని సజెస్ట్ చేస్తాను మీకు. ఆ మూవీ చూడండి. ఈ అమెరికన్ సమ్మర్ లో వైలెన్స్ ఎందుకు పెరుగుతది అన్న దానిపైన ఒక బేసిక్ అండర్స్టాండింగ్ అయితే వస్తది. బట్ ఈ రోజు ఈ వీడియో దీని గురించి కాదు. బట్ ముఖ్యంగా గత నలభై యాభై ఏళ్ల నుండి సమ్మర్ రాగానే అమెరికాలో వైలెన్స్ పెరుగుతది. కానీ ఈ విషయం లాక్డౌన్ లో జార్జ్ ఫ్లాయిడ్ ఇన్సిడెంట్ అయినప్పటి నుండి every summer flash mobs, flash mobs అంటే మనోళ్ళు వేసే డాన్సులు అవి కాదు, like real flash mobs, violence, mass looting, vandalism, ప్రాపర్టీలు తగలబెట్టుడు, పోలీసులతో కుమ్ములాట, ఇవన్నీ జరుగుతా వస్తున్నాయి లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి. సో ఈ ఇయర్ కూడా ఈ రైట్స్ అనేవి లాస్ ఏంజలీస్ లో స్టార్ట్ అయినాయి. దీనికి కారణం ట్రంప్ ఇల్లీగల్ గా కాలిఫోర్నియాలో ఉంటున్న మెక్సికన్స్ ని డిపోర్ట్ చేస్తున్నారు, అది కూడా కాలిఫోర్నియన్ ప్రభుత్వానికి తెలియకుండా. ఇందువల్ల జనాలు రోడ్ల మీదకి వచ్చి కొట్లాడుతున్నారు. ఇది మెయిన్ కారణంగా చెప్తున్నారు. కానీ ట్వంటీ ట్వంటీ నుంచి మనం ఏం చూస్తున్నాము, ఈ అల్లర్లు స్టార్ట్ కావడానికి ఏదో ఒక కారణం చెప్తున్నారు. కానీ అవి స్టార్ట్ అయినప్పటి నుండి ఆ స్టార్ట్ అయిన కారణం ఏదో మర్చిపోయి సంబంధం లేని డైరెక్షన్లలో వైలెన్స్ అనేది పెరుగుతున్నది. షాపులు లూటీ అవుతున్నాయి, మాల్లు లూటీ అవుతున్నాయి, ఇల్లులు ప్రాపర్టీలు తగలబడుతున్నాయి, జనాలు అటాక్ అవుతున్నారు, పోలీసుల మీద దాడులు జరుగుతున్నాయి, పోలీసులు కూడా పెద్దగా సిచ్యువేషన్ ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. సో ఇనీషియల్ గా ఈ అల్లర్లు ఎందుకు స్టార్ట్ అయినాయో మర్చిపోయి వేరే వేరే డైరెక్షన్స్ లో ఈ అల్లర్లను పట్టుకపోతున్నారు ప్రతిసారి. సో దీనిలో ఖచ్చితంగా రాజకీయ కోణాలు ఉన్నాయి.
అవి ఈ రోజు అమెరికన్ రాజకీయ పరిస్థితిని రిఫ్లెక్ట్ చేసే విధంగానే ఉంటాయి. కానీ ఈ రోజు మన వీడియో అమెరికన్ రాజకీయం గురించి కాదు. అమెరికాలో ఉంటున్న ఇండియన్స్ ఈ సిచ్యువేషన్ లో ఎట్లా బలైతున్నారు, అమెరికాలో ఉంటున్న ఇండియన్స్ పైన ఏ విధంగా వైలెన్స్ దాడులు అనేవి పెరగబోతున్నాయి. ఆల్రెడీ పెరిగినాయి, చాలా ఇన్సిడెంట్స్ మనం చూస్తున్నాం. ఆన్లైన్ లో హేట్రేట్ పెరిగింది, ఆన్ గ్రౌండ్ లో హేట్రేట్ పెరిగింది. సో దీని న్యాచురల్ కంక్లూజన్ వైలెన్సే. సో ఏ విధంగా వైలెన్స్ అనేది పెరగబోతున్నది, సో ఆ వైలెన్స్ పెరగడానికి ముఖ్య కారణాలు ఏంటి, ఆ విషయాలు మనం ఈ రోజు ఈ వీడియోలో చూద్దాం. సో ఇండియన్స్ ఇన్ అమెరికా, ఈ ఫస్ట్ స్టెప్ లోనే ఒక అన్కంఫర్టబుల్ విషయం ఇక్కడ మీకు చెప్పాలనుకుంటున్నా. ఇండియన్స్, మనందరం ఇండియాలో ఉన్నంత వరకు మనం ఇండియన్స్. కులాలు, మతాలు, ప్రాంతాలు, భాషలు ఇవేవి కూడా మనల్ని ఎఫెక్ట్ చేయకూడదు. లార్జ్లీ మెజారిటీ ఇండియన్స్ అవి చెయ్యవు కూడా. ప్రతి గ్రూప్ లో కొంతమంది చీడ పురుగులు ఉంటారు. వాళ్ళు మత విద్వేషాలని, ప్రాంతీయ విద్వేషాలని, భాషా విద్వేషాలని రెచ్చగొట్టడానికి చూస్తుంటారు. దానికి మనం ఎప్పటికప్పుడు సమాధానం ఇస్తూనే ఉంటాం. కానీ ఇండియాలో ఉన్నంత వరకు, ఇండియన్ జియోగ్రఫీలో ఉన్నంత వరకు మనందరం ఇండియన్సే. సో అందులో ఎటువంటి అనుమానాలు లేవు. ఉంటే అది మీ ఫాల్ట్. సో మీరు మారాలి. ఎవరికన్నా ఈ విషయం పైన అభ్యంతరం ఉంటే అది మీ ఫాల్ట్, మీరే మారాలి. ఓకే, నేను చాలా క్లియర్ ఈ విషయం పైన. బట్ నెక్స్ట్, ఇండియన్స్ అనే వాళ్ళు ఇండియన్ వదిలిపెట్టి పోతారు. దానికి చాలా కారణాలు ఉన్నాయి, బట్ వెళ్తారు. సో ఒక్కసారి ఇండియన్ అనేవాడు అమెరికాలోనో యూరోప్ లో ల్యాండ్ కాగానే వాడు జస్ట్ ఇండియన్ అవ్వడు. ఇండియన్ పాస్పోర్టే ఉంటది వాళ్ళ దగ్గర. కానీ ఈ రోజు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే ఏ ఇండియన్ కూడా కేవలం ఒక ఇండియన్ గా ఉండబడతలేడు లేదా ఉండనిస్తలేరు. సో ఇమ్మీడియట్ గా అమెరికాలో ల్యాండ్ కాగానే ఒక ఇండియన్ అనేటోడు వెంటనే హిందూ ఇండియన్ అయిపోతాడు, ముస్లిం ఇండియన్ అయిపోతాడు, సిక్ ఇండియన్ అయిపోతాడు, బెంగాలీ ఇండియన్ అయిపోతాడు, తమిళియన్ ఇండియన్ అయిపోతాడు. ఇట్లా ఇన్ని విధాలుగా ఇండియన్ ఐడెంటిటీని అమెరికా, యూరోప్ లాంటి కంట్రీస్ లో బ్రేక్ చేస్తున్నారు, ఫ్రాగ్మెంట్ చేస్తున్నారు. దీనికి చాలా కారణాలు ఉన్నాయి, దీని వెనకాల చాలా శక్తులు ఉన్నాయి. బట్ ఏదేమైనప్పటికీ మనందరం గ్రహించాల్సిన విషయం ఏంటంటే ఇది జరుగుతున్నది. మనందరికీ నచ్చినా నచ్చకపోయినా, మనం అందరం ఈ విషయాన్ని ఒప్పుకుంటున్నా లేదా ఒప్పుకోవడం ఇష్టం లేకపోయినా ఈ విషయం అయితే జరుగుతున్నది. చాలా మంది ఇండియన్ అమెరికన్స్ ఈ వీడియోని చూస్తారు. సో వాళ్ళు కూడా ఈ విషయం పైన కామెంట్ చేయండి కింద, మీరు ఏకీభవిస్తారా ఈ విషయంతో లేదా కూడా చెప్పండి. ఓకే, సో అమెరికాలో నలభై లక్షల మంది ఇండియన్ ఆరిజిన్ పీపుల్ ఉన్నారు. నలభై లక్షల మంది దాదాపుగా. దాంట్లో ముప్పై మూడు లక్షల మంది హిందువులు. వీళ్ళలో చాలా మంది పేరుకే హిందువులు, అదందరికీ తెలిసిన విషయమే. బట్ దానికి సంబంధించిన డేటా మన దగ్గర లేదు కాబట్టి మనకున్న డేటా ప్రకారం రఫ్ గా ముప్పై మూడు లక్షల మంది హిందువులు ఉన్నారు, హిందూ ఇండియన్స్ ఉన్నారు అమెరికాలో. సో ఈ హిందూ ఇండియన్స్ అనే వాళ్ళు అమెరికాలో రిచెస్ట్ మైనారిటీ. అంటే పర్ పర్సన్ మనం యావరేజ్ గా తీసుకుంటే హైయెస్ట్ పైసలు హిందూ ఇండియన్స్ దగ్గరనే ఉన్నాయి అమెరికాలో. పెద్ద పెద్ద టెక్ కంపెనీలకి, ఫినాన్స్ కంపెనీలకి, బ్యాంకులకి ఇండియన్సే సిఇఓస్. సిలికాన్ వ్యాలీలో మెజారిటీ వర్క్ ఫోర్స్ ఇండియన్సే. అదే విధంగా అమెరికన్ డాక్టర్స్ లో చాలా సైజబుల్ పోర్షన్ హిందూ ఇండియన్స్ ఉన్నారు. సో చాలా educated, highly qualified, skilled work force, so called model minority Hindu Indians అనేవాళ్ళు అమెరికాలో. సో ఇంత సంపద, ఇంత ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నప్పటికీ ఈ హిందూ ఇండియన్స్ అనేటోళ్ళు పొలిటికల్లీ అసలు యాక్టివే ఉండరు. మీడియా పరంగా కూడా వీళ్ళు చాలా సైలెంట్ ఉంటారు. కల్చర్ లో రిప్రజెంటేషన్ అనేది పెద్ద కనిపించదు. అంటే అమెరికన్ సీరియళ్లలో గానీ సినిమాల్లో గానీ కల్చర్లో గానీ ఎక్కడా కూడా పెద్దగా కనబడరు, వినపడరు. ఈ మధ్య కొంచెం బెటర్ అయిన సిచ్యువేషన్, బట్ హిస్టారికల్ గా మీడియాలో సైలెంట్ గానే ఉంటారు హిందూ ఇండియన్స్ అనే వాళ్ళు. కల్చరలీ కూడా అసర్టివ్ ఉండరు. అంటే డామినెంట్ అమెరికన్ కల్చర్ ఏదైతే ఉందో అదే ఫాలో అయిదామని మెజారిటీ హిందూ ఇండియన్స్ ట్రై చేస్తారు. ఏ పాయింట్ లో కూడా నేను హిందూ ఇండియన్ ని, నా బట్టలు నేను వేసుకుంటా, నా కల్చర్ నేను ఫాలో అవుతా, ఈ విధంగా అసర్ట్ చేయడానికి చూడరు అమెరికాలో. ఇది మంచి విషయమా చెడ్డ విషయమా అని తర్వాత, బట్ కల్చర్ కూడా అసర్ట్ చేయరు. అండ్ ఇంకా ముఖ్యంగా హిందూ ఇండియన్స్ కి ఒక పవర్ఫుల్ లాబీ అనేది లేదు. మన తెలుసు అమెరికాలో ఏ పని కావాలన్నా అది రాజకీయంగా అయినా మీడియా పరంగా అయినా ఒక స్ట్రాంగ్ లాబింగ్ అనేది ఉండాలి. కానీ హిందూ ఇండియన్స్ కి ఒక లాబింగ్ ఫోర్స్ అనేది లేదు. అట్లీస్ట్ ఇప్పటి వరకు అయితే ఒక స్ట్రాంగ్ ఫోర్స్ అనేది లేదు. సో ఈ రోజు ఒక పోలరైజ్డ్ అమెరికాలో ఎవడు విలనా ఎవడు విలనా అని ప్రతి అమెరికన్ వెతుకుతున్నాడు. సో ఒక rich successful foreign group Hindu Indians, వీళ్ళకి ఎటువంటి పొలిటికల్ సపోర్ట్ లేదు, మీడియాలో కూడా పెద్ద సపోర్ట్ ఏం లేదు, కల్చరల్లీ కూడా వీళ్ళు కనిపించారు. సో న్యాచురల్లీ ఏం జరుగుతుంది, ఎవడు విలనా అని వెతుకుతున్న అమెరికన్స్ కి ఎవరు కనిపిస్తారు? చాలా క్లియర్ గా హిందూ ఇండియన్స్ అనే వాళ్ళు కనిపిస్తున్నారు. సో ఈ రోజు హిందూ ఇండియన్స్ అనే వాళ్ళు పంచింగ్ బ్యాగ్ అయిపోయారు, ఒక సాఫ్ట్ టార్గెట్ అయిపోయారు. అండ్ వీళ్ళని టార్గెట్ చేయడం వల్ల పెద్ద కాన్సిక్వెన్సెస్ కూడా ఏం లేవు ఒక యావరేజ్ అమెరికన్ అనేవాడికి. సో హిందూ ఇండియన్స్ మీద అటాక్స్ అనేవి పెరుగుతున్నాయి. ఇది అమెరికాలో ఉన్న రెండు రాజకీయ పార్టీల నుంచి జరుగుతున్నాయి. ఇటు Woke left డెమోక్రాట్స్ అటాక్ చేస్తున్నారు ఇండియన్స్ ని, ఇటు right MAGA Trump people attack చేస్తున్నారు ఇండియన్స్ ని. ఎందుకో చూద్దాము. బట్ రెండు పొలిటికల్ పార్టీల నుంచి ఈ రోజు హిందూ ఇండియన్స్ అనే వాళ్ళు అటాక్ కి గురవుతున్నారు. సో ఈ లెఫ్ట్ వోక్ డెమోక్రాట్స్ కి హిందూ ఇండియన్స్ అనే వాళ్ళు ఎందుకు నచ్చరు? ఎందుకంటే వీళ్ళు బ్రౌన్ పీపులే కావచ్చు, కానీ వీళ్ళు అప్రెస్డ్ కాదు అన్నది ఈ వోక్ పీపుల్ ఆర్గ్యుమెంట్. అగైన్ ఈ పదాలు ఈ రోజు ఈ వీడియో చూసే వాళ్ళకి చాలా మందికి అర్థం కాకపోవచ్చు. ఈ టర్మ్స్ అన్ని నేను వేరే వీడియోస్ లో ఇంకా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ ఈ రోజు ఈ టాపిక్ న్యూస్ సైకిల్లో ఉంది కాబట్టి జస్ట్ టచ్ చేసి వెళ్ళిపోదాము. ఈ విషయాలన్నీ ఇంకా ఎలాబరేట్ గా నేను రానున్న వీడియోస్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కొన్ని టర్మ్స్ మీకు అర్థం కాకపోతే ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ కండి. ఈ రోజుకి వెరీ సూన్ మీకు కన్వే చేస్తాను ఈ విషయాలు, I promise. So thank you for your patience. So ఈ హిందూ ఇండియన్స్ అనే వాళ్ళు ఫారెన్ పీపుల్ అయినా కూడా వీళ్ళు ఆపరేషన్ కి గురి కాలేదు. వీళ్ళు సక్సెస్ఫుల్ అయినప్పటికీ కూడా పెద్దగా అపాలజెటిక్ లేరు. సో అందుకని ఈ Woke left Democrats Hindu Indians ని అప్పర్ కాస్ట్ ఆప్రెసర్స్ లాగా, హిందుత్వ ఫాసిస్టుల లాగా చిత్రీకరిస్తా ఉంటారు. అంతేకాకుండా వీళ్ళందరూ బ్రాహ్మణికల్ పేట్రియార్కీని సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి వాదిస్తా ఉంటారు. సో హిందూ ఇండియన్స్ అనే వాళ్ళు కులం పిచ్చోళ్ళు, ఆడవాళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తా ఉంటారు. అండ్ వీళ్ళు ఒక ఫారెన్ కంట్రీ నుంచి అమెరికాకు వచ్చినా కూడా ఎటువంటి వివక్షకి గురి కాలేదు. సో అందువలన వీళ్ళు నాట్జీలు. సో హిందువులు అనే వాళ్ళు నాట్జీలు అని చెప్పేసి ఈ Woke left పీపుల్ ఆర్గ్యూ చేస్తా ఉంటారు. సో ఇవన్నీ విషయాలు ఇండియాలో కూర్చొని వినే ఇండియన్స్ కి చాలా విచిత్రంగా అనిపించవచ్చు, వాస్తవమే. కానీ ఇదే ఈ రోజు అమెరికాలో గ్రౌండ్ రియాలిటీ. ఇదే విధంగా హిందూ ఇండియన్స్ అనే వాళ్ళని అమెరికాలో టార్గెట్ చేస్తున్నారు. సో అమెరికన్ యూనివర్సిటీలలో, థింక్ ట్యాంక్లలో డిస్మాంట్లింగ్ Global Hindutva కాన్ఫరెన్స్లు నడిపిస్తున్నారు. అంటే పేరుకే దీంట్లో హిందుత్వ అని ఉంటది, కానీ ఆ కాన్ఫరెన్స్ అటెండ్ అయ్యే ఆ వీడియోలు మనం చూస్తే క్లియర్ గా వాళ్ళు హిందూయిజం అనేది ఉండకూడదు భూమి మీద, అనే విధంగానే మాట్లాడుతున్నారు. వెరీ క్లియర్ గా మాట్లాడుతున్నారు. అగైన్ నన్ను నమ్మకండి, మీరే వెళ్ళి ఆ వీడియోస్ ని చూడండి. అవన్నీ కూడా ఆన్లైన్ అవైలబుల్ ఉన్నాయి, ఆ ప్రెస్ నోట్స్ అవైలబుల్ ఉన్నాయి. సో డిస్మాంట్లింగ్ Global Hindutva లో ఈ సో కాల్డ్ థింక్ ట్యాంకర్స్ ఏం మాట్లాడుతున్నారు, ఈ సో కాల్డ్ ఇంటలెక్చువల్స్ ఏం మాట్లాడుతున్నారు మీరు ఒకసారి చూడండి. వీళ్ళకి భూమి పైన హిందూయిజం అనేది లేకుండా చేయడమే అజెండా. అగైన్ ఈ విషయాలన్నీ మీ అందరికీ చాలా విచిత్రంగా అనిపించవచ్చు, నమ్మశక్యంగా కూడా లేకపోవచ్చు, కానీ వెళ్ళండి, వినండి, తెలుసుకోండి. సో ఈ ఐడియాస్కి ఎవరు సపోర్ట్ ఇస్తున్నారు? Far left intellectuals, Pakistani jihadi groups, next Khalistani groups. So వాళ్ళ మెసేజ్ ఏంటి క్లియర్ గా? హిందూ అంటే నాజీ అని వాళ్ళ మెసేజ్ ఇదే, వెరీ క్లియర్. సరే, ఒక పార్టీ వాళ్ళు హిందూ ఇండియన్స్ ని హేట్ చేస్తున్నారు, మరి అవతల పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళే మాగా ట్రంప్ సపోర్టర్స్. వీళ్ళలో కొంత కొంతమంది కొన్ని కొన్ని సందర్భాల్లో హిందూ ఇండియన్స్ ని సపోర్ట్ చేసి ఉండొచ్చు, హిందూ ఇండియన్స్ కూడా వీళ్ళకి డబ్బులు ఇచ్చి ఉండొచ్చు. కానీ ఫండమెంటల్ గా మాగా సపోర్టర్స్ అంటే ఎవరు? మాగా మూవ్మెంట్ అంటే ఏంటి? అదొక యాంటీ ఇమిగ్రెంట్ మూవ్మెంట్. అంటే అమెరికాలో ఓన్లీ అమెరికన్స్ ఉండాలి, ఫారెన్ నేషనల్స్ అనే వాళ్ళు ఉండకూడదు, అదే వాళ్ళ ప్రైమరీ ఆర్గ్యుమెంట్. సో ఒక మూవ్మెంట్ ఫౌండేషన్ యాంటీ ఇమిగ్రేషన్. అలాంటిది వాళ్ళు హిందూ ఇండియన్స్ ని ఎందుకు సపోర్ట్ చేస్తారు? ఒక పాయింట్ కి మించి ఎందుకు వాళ్ళ గురించి మాట్లాడతారు? సో అదే జరుగుతున్నది ఇక్కడ. అండ్ ఈ మాగా మూవ్మెంట్ లో ఇంకో పెద్ద విషయం ఏంది? లోకల్ పీపుల్ కి ఎకనామిక్ ఆపర్చునిటీస్ ఉంటలేవు అని. సో అదే హిందూ ఇండియన్స్ కి చాలా మంచి జాబ్లు ఉంటున్నాయి అమెరికాలో, పెద్ద పెద్ద టెక్ కంపెనీస్ లో ఉంటున్నారు, దానికి తోడు ఫారినర్స్. సో ఇది ఒక డేంజరస్ కాక్టైల్ అనేది తయారైంది. సో మాగా సపోర్టర్స్ కి కూడా హిందూ ఇండియన్స్ అంటే ఒక తీవ్రమైన వ్యతిరేకత, వివక్ష ధోరణి అనేది కనిపిస్తున్నది. Vivek Ramaswamy లాంటి ఒక అమెరికన్, ఆయన అమెరికన్ కానీ ఒక హిందూ ఆఫ్ ఇండియన్ ఆరిజిన్, ఆయన ఒక సెల్ఫ్ మేడ్ బిజినెస్ మ్యాన్, అమెరికాలోనే సక్సెస్ఫుల్ అయింది, ఆయన కష్టపడి పైకి వచ్చిండు. కానీ అలాంటి వ్యక్తిని కూడా ఈ మాగా సపోర్టర్స్ ట్రోల్స్ చేసి రేషియల్ వివక్షకి గురి చేసినారు. సో ఆయన ప్రెసిడెన్షియల్ రేస్ నుంచి తప్పుకున్నాడు, దాంట్లో ఇది కూడా ఒక కారణమే. సరే, ఈ రోజు ఒహాయోలో మళ్ళీ గవర్నర్లా పోటీ చేస్తున్నాడు, గెలుస్తాడో లేదో మనం చూద్దాం. కానీ ఏదైతే హిందూ ఇండియన్స్ పట్ల వివక్ష ఉందో దానికి Vivek Ramaswamy అనేట ఆయన ఒక మంచి ఎగ్జాంపుల్. అదే విధంగా Nikki Haley, ఆవిడ ఒక పాలిటీషియన్, తులసి గ్యాబర్డ్ ఆవిడ ఒక పాలిటీషియన్. ఇట్లా చాలా మంది హిందూ ఇండియన్స్ మాగా సపోర్టర్స్ నుండి హేట్ పొందుతున్నారు, వివక్ష వ్యతిరేకతకి గురైతున్నారు. So basically they are brown, rich and foreign. MAGA land లో అది పాపులర్ కాంబినేషన్ కాదు. అగైన్ ఇక్కడ మాగా అంటే కొంతమందికి తెలియకపోవచ్చు, మాగా అంటే make America great again, Trump ఈ స్లోగన్ తో వచ్చిండు. సో ఈ మాగా అనేది ఈ రోజు ఒక పొలిటికల్ మూవ్మెంట్ లాగా తయారైంది, ట్రంప్ ని దాటెళ్ళిపోయింది ఈ విషయం అనేది. అగైన్ దీని మీద కూడా మనం సపరేట్ వీడియో చేద్దాం. బట్ ఈ రోజు వీడియోలో ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటి, హిందూ ఇండియన్స్ అనే వాళ్ళకి అమెరికాలో ఉన్న రెండు రాజకీయ పార్టీల నుండి పొలిటికల్ సపోర్ట్ గానీ గ్రౌండ్ సపోర్ట్ గానీ లేదు. ఈ రెండు పార్టీలకి హిందూ ఇండియన్స్ ఇచ్చే డబ్బులు కావాలి, కానీ హిందూ ఇండియన్స్ ని ప్రొటెక్ట్ చేయడానికి ఈ రోజు ఈ రెండు పార్టీలు ఇంట్రెస్టెడ్ లేవు. ఇదంతా రాజకీయంగా. కానీ స్ట్రీట్ లెవెల్లో ఈ ఖలిస్తానీ అండ్ పాకిస్తానీ జిహాదీ ఫోర్సెస్ కలిసి హిందూ టెంపుల్ మీద దాడి చేస్తున్నాయి, ఇండియన్ ఎంబసీల మీద దాడి చేస్తున్నాయి, ఏదన్నా పండగ పెట్టుకున్నా ర్యాలీ పెట్టుకున్నా వచ్చి ప్రొటెస్ట్లు చేస్తున్నారు, సో కాల్డ్ ప్రొటెస్ట్, ఇండియన్ జెండాలను తగలబెట్టుడు, ఎవరన్నా ఇండియన్స్ కనిపిస్తే వాళ్ళని హెరాస్ చేసుడు, ఫిజికల్ అటాక్ చేసుడు, ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఇవన్నీ జరుగుతున్నప్పటికీ కూడా ఒక యావరేజ్ హిందూ ఇండియన్ అనేవాడు ఏం చేస్తున్నాడు? టెంపుల్ తగలబడుతున్నాయి, నో రెస్పాన్స్. రెండు రాజకీయ పార్టీలు మిమ్మల్ని ఫెయిల్ చేయడంలో ప్రొటెక్ట్ అవుతున్నాయి, కానీ మీరు ఆ పార్టీలకు డబ్బులు ఇవ్వడం ఆపుతున్నారా?
లేదు. స్కూళ్ళల్లో పిల్లలు అనే వాళ్ళు బుల్లి అవుతున్నారు. ఆఫీసులలో రెగ్యులర్ హిందూ ఇండియన్స్ అనే వాళ్ళు బుల్లి అవుతున్నారు. వింత వింత కేసులు పెట్టి జాబులు పోగొడుతున్నారు. క్రిమినల్స్ లాగా ట్రీట్ చేయబడుతున్నారు. సో ఇది పారానోయా కాదు, ఇది ఫియర్ మాంగరింగ్ కాదు, ఇది ఈ రోజు గ్రౌండ్ రియాలిటీ. సో ఇదంతా జరుగుతున్నది. కానీ అన్ఫార్చునేట్లీ హిందూ ఇండియన్స్ అనే వాళ్ళు డ్యూటీలు చేయడంలో బిజీగా ఉన్నారు, డబ్బులు సంపాదించడంలో బిజీగా ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీలను చూసుకోవడంలో బిజీగా ఉన్నారు. సో రాజకీయంగా ఏం జరుగుతున్నది అని వాళ్ళకి పెద్దగా అవగాహన అనేది ఉంటలేదు. వాళ్ళకి ఏదన్నా పర్సనల్ గా ప్రాబ్లం వచ్చే వరకు ఇది ఒక ప్రాబ్లం అని రియలైజ్ కాలేకపోతున్నారు. కానీ పక్కనోడికి ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు పట్టించుకోకపోతే మీకు ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా ఎవడు రాడు. సో ఇది గుర్తుపెట్టుకోవాలి, అర్థం చేసుకోవాలి. బట్ ఈ మొత్తం ప్రాసెస్ లో హిందూ ఇండియన్స్ ఏం ఫాల్ట్ లేదా అంటే ఖచ్చితంగా ఉన్నది. కొన్ని విషయాల్లో హిందూ ఇండియన్స్ చాలా చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నారు. ఇక్కడ మెయిన్ ఫాల్ట్ ఏంటిది? హిందూ ఇండియన్స్ లో యూనిటీ అనేది లేకపోవడం. కులాల పేరు మీద, ప్రాంతాల పేరు మీద, భాషల పేరు మీద హిందూ ఇండియన్స్ అనే వాళ్ళు అక్కడ విడిపోయి ఉన్నారు. ఇటు వాళ్ళు ఫుల్లీ అమెరికన్ కాలేకపోతున్నారు, అట్లాని ఫుల్లీ ఇండియన్ కూడా ఉండలేరు. ఎందుకంటే వాళ్ళు ఇండియాలో లేరు. సో అమెరికాలో కలవాలి, కానీ కలవలేకపోతున్నారు. అట్లాని ఫెలో ఇండియన్స్ తో కూడా కలవలేకపోతున్నారు. ఇక్కడ వాళ్ళ ఊర్లో ఉండే కులాన్ని, ఇక్కడ వాళ్ళ ఊర్లో ఉండే పగల్ని అమెరికాకు పట్టుకపోతున్నారు. ఇక్కడ వాళ్ళ ఊర్లలో చేసే రాజకీయాన్ని, ఎంతసేపు ఏపీలో రాజకీయాన్ని, తెలంగాణలో రాజకీయాన్ని, గుజరాత్లో రాజకీయాన్ని లేదా ఢిల్లీలో రాజకీయాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి చూస్తున్నారు తప్పించి అమెరికాలో వాళ్ళ రోల్ ఏంటి, అమెరికన్ పాలిటిక్స్ లో వాళ్ళ రోల్ ఏంటి, ఈ విషయాలపైన ఎక్కువగా ఫోకస్ చేస్తలేరు. లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కొంచెం వర్క్ స్టార్ట్ అయింది. But Hindu Indians primary focus ఇంకా ఇండియా మీదనే ఉన్నది. వీళ్ళు మాక్సిమం వెల్త్ ఇండియాకే పంపించడానికి చూస్తున్నారు. అందుకని ఈ రోజు అమెరికాలో రెమిటెంట్ ట్యాక్స్ అనేది పట్టుకొస్తున్నారు. అమెరికా నుంచి సంపద అమెరికా బయటికి వెళ్ళిపోతున్నది, అందుకని దీన్ని మనం ట్యాక్స్ చేయాలి అని ఒక కాన్సెప్ట్ వచ్చేసింది ఆల్రెడీ అక్కడ. అది విత్ ఇన్ ఫ్యూ వీక్స్ లో ఇంప్లిమెంట్ అయిపోతుంది. సో మీరు ఇండియాను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. సో అయితే ఇండియాకి రండి, అమెరికాలో ఉండకండి. లేదా అమెరికాలోనే ఉంటాము అన్నప్పుడు అమెరికా మీదనే ఫోకస్ చేయాలి మీరు. ఫెలో హిందూ ఇండియన్స్ పైన వివక్ష చూపొద్దు, కులాల పేరు మీద విడిపోకండి. ఈ రోజు మనందరికీ తెలుసు, హౌసింగ్ కమ్యూనిటీస్ అమెరికాలో కులాల వారీగా డివైడ్ అవుతున్నాయి. ఈ బిల్డింగ్ లో మా కులపోలే ఉండాలి అని చాలా హౌసింగ్ కమ్యూనిటీస్ ఉన్నాయి అమెరికాలో. ఇవన్నీ తెల్లోనికి తెలియకపోవచ్చు, మనకు తెలుసు కదా, మనం వింటాం కదా. సో ఏందన్నట్టు ఈ ఉన్మాదం ఏంటిది, ఈ ఫ్యాన్ వార్ల పేరు మీద కొట్లాటలేంటి, ఈ కాన్వకేషన్లలో పొలిటికల్ జెండాలు ఏంటి, ఏం ఉపయోగం, ఏం సాధిస్తున్నారు దీనివల్ల? సో ఏ పాయింట్ లో కూడా అమెరికన్ కల్చర్ పైన, అమెరికన్ పాలిటిక్స్ ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తలేరు హిందూ ఇండియన్స్ అనే వాళ్ళు. సో వాళ్ళ పట్ల ఏం వివక్ష జరుగుతున్నది అని గుర్తించలేకపోతున్నారు కూడా చాలా సందర్భాల్లో. సో ఈ విషయాలు చాలా సీరియస్, చాలా సీరియస్ గా వీటిపైన ఫోకస్ చేయాలి. అగైన్ నాకేం సంబంధం లేదు, నేను ఇండియాలో ఉన్నా, నేను ఇండియన్ని. ప్రతి ఇండియన్ కి రోజు వంద ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీటిని సాల్వ్ చేసుకునికే అయితలేదు మాకు. కానీ మీరు వచ్చి అస్తమానం మా విషయాల మీద మాట్లాడతారు కాబట్టి మేము వచ్చేసి మీ విషయాల మీద మాట్లాడాల్సి వస్తున్నది. సో మీ పని మీరు చేసుకోండి ఫస్ట్. కేవలం జస్ట్ తెలుగు భాష పేరు మీద ఆరేడు సంస్థలు ఉన్నాయి అమెరికాలో. దేనికి ఇవన్నీ? కులాల పేరు మీదనే కదా ఇవన్నీ, ప్రాంతాల పేరు మీదనే కదా ఇవన్నీ. దానికి తోడు మనోళ్ళు వీసా స్కామ్లు, అలౌడ్ లేకపోయినా కానీ లోకల్ షాపులలో పనులు చేసుడు, కులాల పేరు మీద కన్సల్టెన్సీ స్కాములు చేసుడు, ఇవన్నీ చేస్తానే వస్తున్నారు. ఓ పదేళ్ళు నడిచినాయి, పదిహేను ఏళ్ళు నడిచినాయి అన్ని. కానీ ఈ రోజు అమెరికాలో నడిచే పరిస్థితి లేదు. సో ఇవన్నీ చేయనీకైతే అమెరికాకి మీరు వెళ్ళకండి, వెళ్ళి అక్కడ ఇబ్బందులు పడకండి. మీరు అక్కడ ఇబ్బందులు పడుతూ మళ్ళీ ఇండియాలో ఉన్న మీ పేరెంట్స్ ని ఇబ్బంది పెట్టకండి. పరిస్థితి ఈ రోజు బాగాలేదు.
ఆల్రెడీ రివర్స్ ఇమిగ్రేషన్ అనేది స్టార్ట్ అయింది. కెనడా నుంచి, అమెరికా నుంచి, యూరోప్ నుండి చాలా మంది హిందూ ఇండియన్స్ వాపస్ వచ్చేస్తున్నారు. ఎందుకంటే పరిస్థితులు బాలేవు అక్కడ. సో వెళ్ళే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా అన్ని చూసుకొని వెళ్ళండి. ముందు లెక్క లేదు పరిస్థితి. అండ్ ముందు నడిచిన స్కామ్లు కూడా నడుస్తలేవు ఈ రోజు. సో స్కాములు చేస్తారన్న ఉద్దేశంతో మీరు అక్కడికి వెళ్ళకండి. బట్ ఉన్నోళ్ళకి నేను ఒకటే విషయం చెప్తున్నా, మీతో ఏం జరుగుతుంది అని మీరు తెలుసుకోండి ఫస్ట్. ఈ కులం పంచాయతీలల్లా, రాజకీయం పంచాయతీలల్లా పడి మీ వెరీ ఎగ్జిస్టెన్స్ నే థ్రెట్ లోకి తెచ్చుకోకండి. ఫ్రీ అడ్వైజ్ ఇది, బట్ ఎంతో కొంత ఇండియన్సే కాబట్టి ఇవ్వాల్సి వస్తుంది. అగైన్ తీసుకుంటే తీసుకోండి, లేకపోతే మీ ఇష్టం. అండ్ ఇప్పుడు కొత్తగా అమెరికాకి, యూరోప్ కి వెళ్ళాలనుకునే వాళ్ళకి నేను ఒకటే విషయం చెప్తున్నా, ఒకటికి పదిసార్లు ఆలోచించండి. అప్పులు చేసి లోన్లు పెట్టుకొని పోయి అక్కడ ఉద్యోగాలు రాక, అక్కడ మళ్ళీ బతకలేక పరాయి దేశంలో సఫర్ కాకండి. ఇంకా తప్పదు అన్న పరిస్థితులు ఉంటే తప్పించి మీరు ఇక్కడికి వెళ్ళడానికి చూడకండి. ఒక ఎల్డర్ బ్రదర్ లాగా అడ్వైస్ ఇస్తున్నా, ఒక పదివేలు తక్కువ వచ్చినా ఏమన్నా చేసుకుని బతకొచ్చిడ. ఇండియాలన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి అంటలేను నేను, కష్టంగానే ఉన్నది, ఉద్యోగాలు లేవు. బట్ అక్కడ కూడా పరిస్థితి అంతేం గొప్పగా లేదు. సో ఒకవేళ ఇక్కడ స్ట్రగుల్ ఉన్నా మన మనుషుల మధ్యలో స్ట్రగుల్ అవ్వడు వేరు, అక్కడ పోయి పరాయి దేశంలో పరాయి మనుషుల మధ్యలో స్ట్రగుల్ అవ్వడం వేరు. ఒక రూపాయి ఇయ్యడానికి కూడా ఎవడక్కడ ఉండడు. సో అర్థం చేసుకోండి, అక్కడ జీరో ప్రొటెక్షన్స్ ఉంటాయి, జీరో సోషల్ సేఫ్టీ నెట్స్ ఉంటాయి. సో అత్యవసర పరిస్థితుల్లో తప్పించి ఈ అమెరికా, యూరోప్ మోజ్ అనేది మీరు పెట్టుకోకండి. నా ఆనెస్ట్ హంబుల్ అడ్వైజ్ అది. అండ్ హిందూ అమెరికన్స్ ఎవరైతే ఉన్నారో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పరిస్థితి అనేది చేదాటిపోతున్నది, దాన్ని మీరు ఎట్లా హ్యాండిల్ చేసుకుంటారో ఇక మీరు చూసుకోవాలి. ఈ విషయాన్ని పాయింట్అవుట్ చేయడం వరకే నా పని, ఎవరిని కూడా హర్ట్ చేయడం నా ఇంటెన్షన్ కాదు. నాకు ఎటువంటి దురుద్దేశాలు లేవు. అగైన్ నేను ఇండియాలో బతుకుతున్న ఇండియన్ని, ఇండియాలో ఉన్న ఇండియన్స్ అందరూ ఇండియన్సే. ఎటువంటి తారతమ్యాలు మాకు లేవు. ఉన్నాయి పెట్టుకుంటాము అనుకునే వాళ్ళు అది వాళ్ళ తప్పు, వాళ్ళు కరెక్ట్ కావాలి. Okay, so thank you, love you all, జై హింద్.